జగన్మోహన్ రెడ్డి గారి వాదన ఏంటి? నాకు ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి సమయం దొరకట్లేదు, సమయం ఎవరు, నేను నాకు ముఖ్యమంత్రి ఎంత ఎంత సమయం ఇస్తాను అంత సమయం నాకు ఇవ్వాలి, అలా ఇవ్వకపోతే నాకు ఎందుకు వెళ్తాను? ఏమయ్యా నువ్వు వెళ్తేనే కదా తెలిసేది, సమయం ఇస్తారు ఎవరా?
అంతే కదా, అదే కదా.
అది ఆయన సమస్య అది కాదు సార్ పవన్ గారు.
ఉమ్,
ఆయన సమయం సమయం గురించి, ప్రజా సమస్యల గురించి, లేదా ఏదో మాట్లాడాలి చందాలి, ఇది కాదు ఆయన ప్రాబ్లం.
ఉమ్,
ఆయన ప్రాబ్లం ప్రోటోకాల్. ప్రధాన ప్రతిపక్ష నేత అంటే క్యాబినెట్ హోదా ఉంటది. ఆ గేట్ వన్ లో నుంచి అసెంబ్లీకి ఎంటర్ అవ్వాలి, ముఖ్యమంత్రితో పాటు స్పీకర్ గారితో పాటు ఆ గేట్ వన్ నుంచి వెహికల్ తో సహా లోపలికి రావాలి.
ఉమ్, ఉమ్.
ఆయనకు వచ్చే ప్రివిలేజెస్ కోసం ఆయన తాపత్రయం, ఆయన యొక్క దర్పం గురించే, అది ఒక దర్పంగా ఫీల్ అవుతాడు అంతే.
అదే అదే అదే
ఇప్పుడు ఎన్ని ఆ దూది పింజిలాగా ఉంటాయి. ఒక్కోసారి మనం ఆ ముఖ్యమంత్రి కావచ్చు, ప్రతిపక్ష నేత కావచ్చు, కాకపోవచ్చు, అసలు ఎమ్మెల్యేగా ఓడిపోవచ్చు. ఈరోజు కేజ్రీవాల్ గారి పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యేగానే ఓడిపోయాడు, ఏంటి పరిస్థితి?
అవును,
అలాంటివి ఉంటాయి రాజకీయాల్లో అనేకమైన. వాజ్పేయి గారు ఓడిపోయారు, చాలా మంది ఓడిపోయారు, అద్వానీ గారు ఓడిపోయారు, జరుగుతాయి సార్ ఇవన్నీ. దాన్ని మనం ఏదో ఆ మనకు జరిగిన తీవ్ర అవమానం, ప్రతిదీ అవమానం అనుకో అని తీసుకుంటే రాజకీయాలు ఎలా ఉండగలరు? ఇప్పుడు ఆయనతో పాటు ఆయనతో ఉన్న పది మందికి ఇబ్బంది పెడతాడు కదా.
అంతే కదా.
ఆయనతో పాటు కొత్తగా వచ్చారు కొంతమంది, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయ్యారు, వాళ్ళని కూడా అన్యాయం చేస్తారు కదా.
పాపం పాపం నిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వస్తామో లేదో మళ్ళీ వస్తామో లేదో రాణిస్తాడో లేదో అని అక్కడ సెల్ఫీలు ఫోటోలు అవన్నీ దిగారట అక్కడ.
ఇది ఎక్కడ దారుణం? మీ యొక్క పాపం రాక రాక ఇప్పుడు ఆ చంద్రశేఖర్ గారు ఉంటారు, మా పాపం సాటి అధికార ప్రతినిధి వైసీపీ ఆయన వచ్చేవాడు, అనేక డిబేట్లు గత మూడు నాలుగేళ్లుగా పాల్గొన్నాం.
ఉమ్.
ఆ పాప ఆయన మొదటిసారి ఎమ్మెల్యే ఎవరికైనా హుషారు ఉండదు కదా సార్, ఆ హుషారు ఉంటుంది ఆయన.
ఉంటుంది కదా సార్. అవును,
పాపం ఈ రోజు కూడా నేను చూశాను క్వశ్చన్ ఆన్సర్ సెషన్స్ మార్చి మూడో తారీఖు ప్రశ్నోత్తరాలది డౌన్లోడ్ చేసి వస్తే ఆయన ప్రశ్న ఉంది దాంట్లో, తాడిపత్రి చంద్రశేఖర్ ప్రశ్న ఉంది.
ఓకే. ఆ.
ఎంతో హుషారుగా ఉన్నారు, ప్రశ్నలు అడగాలి చేయాలి, ఎవరికైనా ఉంటుంది.
అవును, ఉంటుంది.
అలాంటిది వాళ్ళ హుషారు కూడా బొగ్గులో నీళ్లు బుసుక్క నీళ్లు పోస్తాడు ఆయన. సో ఏంటంటే ఆయనతో పాటు సాటి శాసనసభ్యుల యొక్క అధికారాలను కూడా హరిస్తున్నటువంటి అప్రజాస్వామిక వాదిగా జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర మిగిలిపోతున్నారు. కేవలం దీనికి ఏంటంటే ఆయన యొక్క అహంకారం, ఆయన యొక్క అహం అన్నది చాలా స్పష్టంగా ప్రజల ముందు కనబడుతుంది.
కనీసం అసెంబ్లీకి రానివ్వట్లేదు, కనీసం నియోజక.